Hi, hello, welcome to Eagle Media Works. Young tiger NTR energetic యాంకరింగ్తో Bigg Boss 1 super duper hit కావడంతో న్యాచురల్ స్టార్ నాని యాంకర్గా బిగ్ బాస్ 2కి శ్రీకారం చుట్టింది స్టార్ మా. సెలబ్రిటీలను ఒకే ఇంట్లో నుంచి అక్కడ ఒక క్లోజ్డ్ సర్క్యూట్లో వారి ప్రవర్తనను ప్రజలకు చూపించే బిగ్ బాస్ షోలో సెలబ్రిటీలతో పాటు సామాన్యులు కూడా తీసుకోవాలని చెప్పేసి మా టీవీ అనుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా 13 మంది సెలబ్రిటీలు, ముగ్గురు కామన్ పీపుల్తో షో జరుగుతుందని అనౌన్స్ అయిన దగ్గర నుండి పబ్లిక్లో ఒకటే ప్రశ్న, షోలో పాల్గొనే ఆ కామన్ పీపుల్ ఎవరు? రేడియో జాకీ గణేష్, అలాగే మోడల్ సంజన అన్నేలతో పాటు కామన్ మ్యాన్గా 16వ పార్టిసిపెంట్గా బిగ్ బాస్ షోలో nutan naidu అడుగుపెట్టారు. సాదా సీదా ఖాకీ షర్ట్, గుండెల మీద అక్కడ ఎన్ఎన్ మోనోగ్రామ్తో అడుగుపెట్టిన nutan naidu షో మీద అప్పటి వరకు ఉన్న అంచనాలను తారుమారు చేశాడు. విద్యారంగంలో విశిష్టమైన విజయాలు సాధిస్తూ రాజకీయ రంగంలో చిన్న వయసులోనే తనదైన ముద్ర వేసిన nutan naidu బిగ్ బాస్ షోలో అడుగు పెట్టడం బిగ్ బాస్ షోకే ఒక హైలైట్గా మారింది. అలాగే ఆయన రాజకీయ ప్రస్థానం తీసుకుంటే కనుక కాలేజీ డేస్లోనే విద్యార్థి సంఘం ఎన్నికల్లో రాజకీయ రంగప్రవేశం చేసిన nutan naidu రాజకీయాలనే తన ప్రవృత్తిగా మార్చుకున్నాడు. జాతీయ స్థాయి రాజకీయ పార్టీలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో కొత్తగా ఏర్పడిన అనేక ప్రముఖుల రాజకీయ పార్టీలకు సిద్ధాంతకర్తగా, రాజకీయ సలహాదారుడిగా పనిచేసిన nutan naidu 2014లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. జై సమైక్యాంధ్ర పార్టీ తరఫున పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేసి పరాజయం పాలైనప్పటికీ తన సామాజిక సేవకు, రాజకీయ ప్రస్థానానికి nutan naidu ముగింపు పలకలేదు. ఒకవైపు పరిణితి చెందిన రాజకీయ అనుభవం, మరోవైపు లెక్కకు మిక్కిలి విద్యార్హతలున్న నిరాడంబరమైన వ్యక్తిత్వంతో గెలుపు ఓటములకు అతీతంగా రాజకీయ రంగంలో తనదైన ముద్రతో డాక్టర్ nutan naidu పురోగమిస్తున్నాడు. సామాజిక సేవతో, రాజకీయ సైద్ధాంతిక శిక్షణతో మోటివేషనల్ స్పీకర్గా ప్రఖ్యాత విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న nutan naidu సోషల్ మీడియాలో అద్భుతమైన కొటేషన్స్ అందిస్తూ యువతరంలో నవ చైతన్యాన్ని నింపడానికి ప్రతినిత్యం కృషి చేస్తూనే ఉన్నాడు. ఈ తరుణంలో రానున్న 2019 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేస్తే బాగుంటుందని ఆయన అభిమానులు అనుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Eagle Media Works. Thank you so much.
Like and subscribe Eagle Media Works.